Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే నార్త్ ఫేసింగ్ అండి, 20x60 సైజ్లో వార్త ఆఫీస్ సరౌండింగ్లో హౌస్ అయితే సేల్ వచ్చింది. ఒమేగా కంటే ముందే అయితే వస్తుందండి. నార్త్ ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. చుట్టూ కూడా చూడొచ్చు, పార్కింగ్ ఏరియాలో పిఓపి కూడా ఇచ్చారు. మెట్ల కింద అయితే ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. 100% మనకు క్లియర్ టైటిల్ అయితే ఉంటుంది. లోన్ కూడా వస్తుంది. ఇంటి ముందు వచ్చేసి మనకు 33 ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, మెయిన్ ఎంట్రన్స్ ఇది. కాంపౌండ్ వాళ్ళు నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు వాస్తు ప్రకారము. ఎంటర్ అవ్వగానే హాలు, హాల్లో పిఓపి, టీవీ సెట్టింగ్ ఏరియా అండి ఆపోజిట్లో. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ దగ్గర అండి. హాల్లో ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Ready to move house. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. పిఓపి. ఓనర్ ప్రైస్ వచ్చి 78 lakhs చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. కొంచెం ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ప్లేస్ కాస్ట్ ఎక్కువ అయితే పడుతుంది. ఓపెన్ కిచెన్, పూజ గది అండి. కిచెన్ నుంచి మనకు బ్యాక్ సైడ్ ఒక ఎంట్రన్స్ కూడా ఇచ్చారు. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది. హౌస్ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. వార్తా ఆఫీస్ ముందే అయితే వస్తుంది. ముందే మనకి 20x60 north facing, 78 lakhs owner price, price negotiation ఉంటుంది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసిన చోట ప్రైమ్ లొకేషన్ అండి. ప్లేస్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది, అందుకు మీకు హౌస్ ప్రైస్ కూడా కొంచెం ఎక్కువ అయితే అనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి ఆ లొకేషన్లో ఎంక్వైరీ చేసుకొని తీసుకోవచ్చు.